Hello guys, welcome to my channel Priyanka vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి యాజ్ మీ టైటిల్లో చూసినట్టే ఇది decoration వీడియో అనమాట, Birthday decoration. యాక్చువల్గా మా ఇంట్లో Birthday డెకరేషన్స్ అనేవి మాకు లేదు, బట్ మా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి మాత్రం Birthday డెకరేషన్స్ ఉండాలి. లేకపోతే లైక్ సెలబ్రేషన్స్ అనేది లేకపోయినా జస్ట్ ఒక ఫోటోషూట్స్ అయినా ఉండాలి, because వాళ్ళ ఫ్యూచర్లో చూసుకున్న మెమరీస్ ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసి అయితే ఈ బెలూన్స్ నేను ఆఫ్లైన్లో తీసుకున్నాను. అండ్ ఇంకొకటి ఫస్ట్ చూపించిన గోల్డ్ కలర్ అండ్ కాన్ఫిట్ బెలూన్స్ అవంతా మాత్రం ఆన్లైన్లోనే తీసుకున్నాను. దానికి సంబంధించిన వీడియో షార్ట్ వీడియోస్లో అయితే మెన్షన్ చేశాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అండ్ ఈ decoration చాలా ఈజీగా ఉంది, బట్ ఒకటి ఏంటంటే హ్యాండ్ పంప్తో కాకుండా మెషిన్ పంప్ని యూస్ చేయండి. నేను నా దగ్గర హ్యాండ్ పంప్ లేదు, యాక్చువల్గా మా వదిన దగ్గర ఉంది, వాళ్ళు బయటికి వెళ్ళారని చెప్పేసి హ్యాండ్ పంప్తో కొన్ని చేశాను. కొన్ని చేస్తే ఏంటంటే హ్యాండ్ పంప్తో కూడా చేయొచ్చు, చేయకూడదని కాదు, కాకపోతే టైం ఎక్కువ వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేను బెలూన్స్ అని ఫస్ట్ పంప్ చేసి పెడుతున్నాను. అండ్ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బెలూన్ అనేది సైజ్ మరీ పెద్దది ఉండకూడదు, మరీ పెద్దది ఉంటే కనుక అది బర్స్ట్ అయిపోతుంది. సో మేము ఫస్ట్ చేసిన మిస్టేక్ అదే, ఎక్కువ పెద్దది చేస్తే అది బర్స్ట్ అవుతుంది. అందుకని మినిమల్ సైజ్ అయితే పెట్టుకోండి. సో అన్ని బెలూన్స్ కొంచెం హ్యాండ్ పంప్తో చేసి ఉంటున్నాయా లేదా అని చెక్ చేస్తున్నా, because పోయినసారి ఆఫ్లైన్లో తీసుకున్నాను, అప్పుడు ఏమైంది అంటే అన్నీ ఇలా కొట్టంగానే ఇలా బర్స్ట్ అయిపోయినాయి. సో అందుకని ముందే లేదు కొన్ని కొట్టి పక్కన పెట్టాను అనమాట. సో ఓకే బర్స్ట్ అవుతున్నాయా లేదా అని చెక్ చేసుకున్నాను. ఈసారి అయితే మాత్రం బెలూన్స్ చాలా బాగున్నాయి, ఇక్కడే తీసుకున్నాను ఆఫ్లైన్లో. అండ్ ఇంకొక విషయం తెలుసా, నాకు మెషిన్ పంప్తో అసలు కొట్టడం రాదు, నాకు చాలా భయం. Because అది ఒక సౌండ్ వస్తుంది, ఆ సౌండ్కే కొంచెం భయం వేస్తుంది. బట్ ఈసారి నేను ఆ ఫియర్ని అయితే ఓవర్కమ్ చేసి ఎట్లయినా చెయ్యాలి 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 అనుకుని కంప్లీట్ చేశాను. ఓవరాల్గా అయితే నాకు ఇప్పుడు బెలూన్ పంప్తో భయం అనేది పోయింది. అండ్ ఫైనల్గా అయితే బెలూన్స్ అన్నీ అయితే పంప్ చేసేసాము. అండ్ decoration చేసేటప్పుడు ఒక్కళ్ళ వల్ల అయితే అన్నీ అవ్వవు, ఇంట్లో ఉన్న వాళ్ళందరం కలిసి చేస్తే decoration వైజ్ చాలా బాగా వస్తుంది. యాక్చువల్గా నాకు decoration అంటే చాలా ఇష్టము. ఒక 5 to 10 balloons blow చేసేసి పెట్టేసి హ్యాపీ Birthday అట్లా పెట్టేసి అక్కడి నుంచి స్టార్ట్ చేసిన నేను ఇప్పుడు ఒక బెలూన్ ఆర్చ్తో ఒక decoration చేస్తూ ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఇంత decoration చేశారంటే నాకు నేనే ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి, టు బి ఫ్రాంక్. Because మనము పెరిగే కొద్ది ఐడియాస్ పెరుగుతాయి, ఐడియాస్ ఎగ్జిక్యూషన్ కూడా పెరుగుతూ ఉండాలి కదా. సో అట్లా డిఫరెంట్గా అయితే ట్రై చేశాను ఈసారి decoration అనేది. సో ఫస్ట్ మనము ఇలా కర్టన్స్ తెచ్చుకున్నాము. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, మన బ్యాక్గ్రౌండ్ కలర్ ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మనము ఒకటి ఓన్లీ 2 కర్టన్స్ కాకుండా మేము ఓన్లీ 2 తెచ్చాము. అలా అయితే మనకి నిండుగా కనిపించట్లేదు, మధ్యలో బ్రేక్స్ బ్రేక్స్గా కనిపిస్తుంది. సో అలా కాకుండా ఒక 4 తెచ్చుకొని మేము తర్వాత మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చుకున్నాంలేండి. 4 తెచ్చుకొని పెట్టుకుంటే అది మొత్తం బాగా నిండుగా కనిపించింది. అండ్ ఇదే ఎక్స్పెరిమెంట్ అనమాట. ఇది బెలూన్ ఆర్చ్. ఇది బెలూన్ ఆర్చ్ ఎప్పుడు చూస్తాను కానీ ఎప్పుడు ట్రై చేయలేదు. Because little bit ఏంటంటే ఫ్లాప్ అయిద్దేమో అని ఒక భయం ఉంది. బట్ ఈసారి ఫ్లాప్ అవ్వకూడదు, సరే కానీ అయితే అయింది, మనకి చిన్నవన్నా తెలుసు కదా అనే ఒక కాన్ఫిడెన్స్తోనే స్టార్ట్ చేశాను. అండ్ ఫైనల్లీ నేనైతే ఫినిష్ చేశాను అనమాట. ఇది జస్ట్ చాలా ఈజీ, చూసినప్పుడు ఈజీగా అనిపించింది కానీ బట్ పెట్టినప్పుడు ఈజీగా ఉంటుందా లేదా అని ఒక క్వశ్చన్ అయితే ఉంది నాకు. బట్ this is easy. ఏంటంటే మన బెలూన్స్ అనేవి మనము ఒకటి రైట్ అండ్ లెఫ్ట్ అక్కడ హోల్స్ ఉన్నాయి కదా, సో దాంట్లో పెట్టేయడం అంతే. పెట్టాక లోపలికి ఫిక్స్ చేయాలి కొంచెం, అదొక్కటే చూసుకొని బెలూన్స్ని కరెక్ట్గా పెట్టుకొని ఒక ఆర్డర్లో పెట్టుకుంటూ వస్తే మాత్రం this is really easy. And ఫైనల్గా దీంట్లో ఒక 60 to 70 balloons ఉన్నాయి. బట్ చూడటానికి చాలా చిన్నగా అనిపిస్తుంది, బట్ 60 to 70 balloons అయితే దీంట్లో almost near to 60 to 70 balloons అయితే ఉన్నాయి. సో ఫైనల్గా నా బెలూన్ ఆర్చ్ అయితే కంప్లీట్ అయింది. అండ్ తర్వాత మిగతా వాళ్ళందరూ ఇవి డెకరేషన్వి సంబంధించిన మిక్కీ మౌస్ అండ్ బ్యానర్ ఇవన్నీ అయితే కడుతున్నాము. అండ్ ఇప్పుడు బెలూన్ ఆర్చ్ అనేది నాకు ఒక సైడ్ బెలూన్ అనేది ఒక కర్వ్ లాగా కావాలి. సో ఇక్కడ ఆ కర్వ్ కోసం మేము ఏం చేస్తున్నామో మా తిప్పలు చూడండి. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ కొంచెం స్ట్రైట్గా వచ్చి బెండ్ అవ్వాలి. సో అది నా థీమ్, నేను అనుకున్నది. సో బెండ్ అయ్యి ఇంకొక సైడ్ ఏమో మిక్కీ మౌస్ని పెట్టాలి అని అనుకున్నాను. ఇక్కడ ఏంటంటే మాకు ఏమి మేకులు కానీ అట్లాంటివి లేవు కాబట్టి నేనేం చేశానంటే పైన మీరు డోర్ హ్యాంగర్స్ ఉన్నాయి చూసారా, సో దానికి ఎస్ హుక్ని పెట్టి దానికి రిబ్బన్ అయితే టై చేసేసి కిందకి రానిచ్చేసా ఆ రిబ్బన్ని. సో అక్కడ మీరు చూస్తే రిబ్బన్ చూస్తే, సో ఆ రిబ్బన్ని కింద దాకా తెచ్చేసి అక్కడ బెలూన్స్కి టై చేసేసాను అనమాట. సో అర్థమైంది కదా. సో ఎస్ హుక్ పెట్టేసి దానికి రిబ్బన్ కింద దాకా తీసుకొచ్చి సో దానికి బెలూన్ అయితే టై చేయటం వల్ల అది చాలా గట్టిగా స్ట్రాంగ్గా నిలబడింది. అండ్ ఇది కట్టడానికి మన హైట్ సరిపోదు, సో అందుకని చెప్పి కుర్చీ ఎక్కి మరీ టై చేస్తున్నాను. అప్పటికీ అవ్వలేదు, అందుకని చెప్పి ఇవి హైట్ ఉన్న వాళ్ళకైతే ఇచ్చేసాను అనమాట టై చేయండి అని.
అండ్ కమింగ్ టు బ్యానర్, ఇది యాక్చువల్గా నేను ఆఫ్లైన్లో తీసుకున్న సెట్లో ఒక బ్యానర్ వచ్చింది. బట్ నాకు అది అంత ఇంప్రెసివ్గా లేదు, అందుకని చెప్పేసి ఇది నేను సపరేట్గా తీసుకున్నాను. కొంచెం గ్లిటరీ స్టైల్లో కావాలి అని చెప్పి తీసుకున్నాను. ఇవి పెట్టేటప్పుడు మనం డబుల్ టేప్ యూస్ చేసి పెట్టండి. సో వెనకున్న సర్ఫేస్ బట్టి కూడా మారుతుంది. సో ఇదైతే మేము వెనక మాకు వుడ్ ఉంది కాబట్టి మేము డబుల్ టేప్ యూస్ చేసాం. అండ్ మిక్కీ మౌస్ థీమ్ అని చెప్పాం కాబట్టి అన్నీ మిక్కీ మౌస్ అయితే సెట్ చేసేసాము. And this is the balloon arch use చేసి మనం మంచిగా అయితే ఫిక్స్ చేసాం. So number and happy birthday. And ఇక్కడైతే Birthday బాయ్ రెడీ అయిపోయాడు. కానీ Birthday బాయ్ అసలు ఫొటోస్ తీసుకోవడానికి అస్సలు సహకరించలేదు ఈసారి. సో ఫస్ట్ Birthday అప్పుడు మంచిగా సహకరించాడు. సెకండ్ Birthday వచ్చేటప్పటికి కొంచెం లేదు నేను పెద్ద అయ్యాను అని చెప్పి చూపించేశాడు అనమాట. అండ్ Birthday అంటే గిఫ్ట్స్ లేకపోతే ఎట్లా చెప్పండి. సో గిఫ్ట్స్ అయితే రెడీ అయిపోయినాయి. అండ్ ఇంకొక విషయం తెలుసా, ఇక్కడ మీరు గమనిస్తే కాస్ట్యూమ్స్ అన్నీ చేంజ్ అయిపోయినాయి కదా. ఇది యాక్చువల్గా నెక్స్ట్ డే జరిగింది గిఫ్ట్స్ ఓపెనింగ్ అనేది. Because వాడికి బుజ్జియోడికి బాగా నిద్ర వచ్చేసేసి నిద్రపోయాడు. అందుకని చెప్పేసి ఇంకా గిఫ్ట్స్ అయితే మాత్రం నెక్స్ట్ డే ఓపెన్ చేయించామన్నమాట. అప్పుడు కూడా అసలు ఓపెన్ చేయడానికి రెడీగా లేడు, వెళ్ళిపోతా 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 అని గోలగోల చేశాడు. బట్ ఫైనల్గా అయితే గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేసాం. ఇంతకీ గిఫ్ట్స్ ఏమి ఇచ్చుంటాను చెప్పండి, మీరు ముందే గెస్ చేసి ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఈ Birthday గిఫ్ట్స్ అన్నీ కూడా నేను 1 మంత్ ముందే ప్రిపేర్ చేసేసాను అనమాట. నాకు వీడికి ఏమేమి ఇష్టమో అని తెలుసు. అంటే కొన్ని టాయ్స్తో వీడు పర్టికులర్గా ఆడుకుంటూ ఉంటాడు అని చెప్పేసి నేను కార్ అంటే చాలా ఇష్టము, కార్ తీసుకుందాం అనుకున్నాను. కానీ ఎవరన్నా కార్ తీసుకొని వస్తారేమో అని చెప్పి కార్ని నేను ఆపాను. అండ్ ఇప్పుడు ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ గిఫ్ట్ ఏంటి అనేది. సో ఇది వచ్చేసి ఫస్ట్ ఫోటో ఫ్రేమ్ అనమాట. అది కూడా ఫస్ట్ Birthday ది. యాక్చువల్గా ఫస్ట్ Birthday అప్పుడు కూడా మా ఇంట్లో సెలబ్రేషన్స్ లేవు కదా, నేను చెప్పాను కదా ఆల్రెడీ. సో అప్పుడు కూడా ఏంటంటే వాళ్ళు గుడికి వెళ్ళి వచ్చే లోపల చిన్న డెకరేషన్ ఒకటి చేశాను. సో అక్కడ తీసిన పిక్ అనమాట. నాకు ఎప్పుడు ఆ పిక్ చూసినా బాగా నచ్చింది. సో అందుకని చెప్పి ఇది ఫోటో ఫ్రేమ్ లాగా చేయించాను. అండ్ ఇది కూడా నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే చేయించాను. ఇన్స్టాగ్రామ్ పేజెస్లో మనము ట్రస్ట్ ఉంటుందా లేదా అని ఒక భయం ఉంటుంది కదా, బట్ చాలా బాగా వచ్చింది, నాకైతే చాలా నచ్చింది. సో ఇదనమాట ఫస్ట్ Birthday కి చేసింది. సో వన్ వాడే చూసుకొని భలే నవ్వుకుంటున్నాడు. అండ్ నెక్స్ట్ గిఫ్ట్ మీద పైకి ఎక్కి కూర్చున్నాడు. సో ఇది ఓపెన్ చేస్తే ఇది మాత్రం నేను తెచ్చినప్పుడు అవి అంటే ఆన్లైన్లోనే తీసుకున్నాను. అవి ఇరిగిందా అని ముందే చూసుకుంటాం కదా, ఏమన్నా డ్యామేజ్ ఉందా అని చెప్పి చూసుకుంటాం కదా. సో అప్పుడు చూస్తున్నప్పుడు లేదా ఆ బొమ్మ అసలు దాని లోపల కూడా పెట్టని ఇలా అంత బాగా ఆడుకున్నాడు అనమాట దాంతో. అది చాలా బాగా నచ్చింది. Because వాడికి ఏంటంటే బాల్స్ అంటే చాలా ఇష్టము. సో అందుకని చెప్పేసి బాల్స్కి సంబంధించింది తీసుకున్నాను ఇంకొకటి. సో ఇది ఫైనల్ ఓపెన్ చేసేంతసేపు కూడా నా దగ్గర ఉండనంటే ఉండనని వెళ్ళిపోతున్నాడు.
ఇక్కడైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. సో బాల్స్ వేస్తూ ఉంటే చాలా బాగా ఎంజాయ్ చేశాడు, ఎందుకంటే తెచ్చినప్పుడు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఇది ఆడుతుంటే మా మేనకోడలు అరుస్తుంది వెనక నుంచి, నేను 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 అని చెప్పి. ఇంకా ఫైనల్గా సెటిల్ అయ్యారనమాట ఇద్దరు. సో వాళ్ళిద్దరికీ పెద్ద గేమ్లో ప్రోస్ లాగా చూడండి ఎట్లా ఆడుకుంటున్నారో గేమ్ని. వాళ్ళిద్దరికి వాళ్ళ కోసమే ఆ గేమ్ని డిజైన్ చేసినట్టు కూర్చొని ఆడుకుంటున్నారు. ఫైనల్గా థర్డ్ గిఫ్ట్, ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నప్పుడు దీన్ని వర్చువల్గా కూడా చూపించారు. లైక్ ఇప్పుడు టెక్నాలజీ చాలా పెరిగిపోయింది అంటానికి ఇదే అనమాట రీజన్. సో ఇదేంటంటే యాక్చువల్గా వర్చువల్గా కూడా మన ఇంట్లో ఎలా ఉంటుంది అని చెప్పి ఒక వర్చువల్ ఇమేజ్ త్రూ మనం చూస్తామన్నమాట. లైక్ ఎలా ఉంటుంది ఎలా అని చెప్పి నాకు చాలా నచ్చింది, ఆ కాన్సెప్ట్ చాలా నచ్చింది. ఇది ముందే అసెంబుల్ చేసేద్దాం అనుకున్నాను, కానీ ప్యాకేజింగ్ చేసినప్పుడు కుదరదు అని చెప్పి అసెంబుల్ చేయలేదు. ఈ లోపల వీళ్ళు లేదు దాన్ని పెట్టేయాలి, దాని మీద ఎక్కేయాలని గోల గోల చేసేసారు. బట్ ఫైనల్గా అయితే దాన్ని అసెంబుల్ చేశాకే వాళ్ళకి ఎక్కించాము దానిపైన. వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ నాకు చాలా హ్యాపీగా అనిపించింది, because వాళ్ళకి నచ్చింది, వాళ్ళు హ్యాపీగా ఆడుకుంటున్నారు వాటితో. So I'm so happy. ఇంతకీ మీకు ఎలా అనిపించింది ఈ డెకరేషన్ ఐడియా? ఈ వీడియోనైతే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Stay tuned for more vlogs. Bye.